సిద్ధులను ప్రాప్తించుకునే మార్గములు. సిద్ధులు మనః ప్రాణములపై జయమును పొందిన వారికి, ధారణ ధ్యాన సమాధి స్థితులను పొందిన సంయములైన సాధకునకు, అనన్య భక్తి పరాయణులైన యోగులకు మాత్రమే సిద్ధిస్తాయి. ఈ సిద్ధులు ఎన్ని విధములుగా ఉంటాయో, ఏ ప్రకారము సిద్ధిస్తాయో ఈ దిగువన విస్తారముగా చర్చించబడినది. భగవానుడైన ఈశ్వరుడు చెప్పిన సిద్ధులు అనేక విధాలుగా ఉన్నప్పటికీ వాటిలో 18 సిద్ధులను ముఖ్య సిద్ధులుగా చెప్పవచ్చును. వీటిలో వరుసగా అణిమ, లఘిమ, మహిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈశిత్వ, వశిత్వ, కామవశాదిత్య సిద్ధి అను 8 విధములైన మహాసిద్ధులు ప్రధానమైనవి. ఇవి భగవానునిపై అనన్య భక్తిని కలిగి యున్న యోగులకు కూడా ప్రాప్తిస్తాయి. ఇవి కాకుండా దశ విధములైన గౌణ సిద్ధులు కూడా ఉన్నాయి. ఇవి సత్వగుణాధిక్యత స్థితియందు ధారణ ద్వారా ప్రాప్తిస్తాయి. అణిమ సిద్ధి ద్వారా యోగి సూక్ష్మము నుండి అతి సూక్ష్మమునకు మారగలడు. లఘిమ సిద్ధి ద్వారా వాయువు వలె తేలికపడి వేగంగా సంచరించగలడు. అతడికి త్వరితగతిన కార్యములను చేయగల సమర్థత వస్తుంది. మహిమా సిద్ధి ద్వారా మహాత్ముడుగా మారి అందరికీ పూజనీయుడవుతాడు. ప్రాప్తి సిద్ధి ద్వారా మహాదుర్లభమైన అప్రాప్య వస్తువులను పొందగలడు. ప్రాకామ్య సిద్ధి ద్వారా సర్వవ్యాపకత్వ గుణము ప్రాప్తిస్తుంది. ఈశత్వ సిద్ధి ద్వారా ఈశ్వర సమానమైన శక్తిని పొందగలడు. వశిత్వ సిద్ధి ద్వారా సర్వ ప్రాణులను వశపరుచుకునే సామర్థ్యము మరియు ఇచ్ఛానుసారము ప్రవర్తించగల సామర్థ్యము లభిస్తుంది. ఈ వశిత్వమనున్నది సప్తమ సిద్ధి అయ్యున్నది. బ్రహ్మాండంలో ఇచ్ఛానుసారము ఎక్కడికైనా వెళ్ళగల సామర్థ్యమును కలిగి ఉండుటను కామవశాదిత్య అష్టమ సిద్ధిగా చెప్పబడినది. యోగుల యొక్క యోగ బలమే సిద్ధుల ప్రాప్తికి కారణమవుతుంది. యోగుల యొక్క అష్టవిధ మహాసిద్ధుల యొక్క యోగ ఐశ్వర్యమే ఈశ్వరత్వముగా మరియు యోగ బలమే యోగ సిద్ధికి కారణముగా చెప్పవచ్చును. ఈ అష్టమహాసిద్ధులలో అణిమ, లఘిమ, మహిమ, గరిమ అను శారీరక సిద్ధులు, ప్రాప్తి అనబడే నాలుగవ సిద్ధి ఇంద్రియ సిద్ధి అయ్యున్నది. వినయ మరియు చూసిన గురించి తన ఇచ్ఛానుసారముగా తెలుసుకునే సిద్ధిని ప్రాకామ్య సిద్ధిగా చెప్పవచ్చు. తన శక్తిని ఇతరులలో ప్రేరేపించే ఆరవ సిద్ధి ఈశ్వత్వ సిద్ధిగా చెప్పబడినది. త్రిగుణముల ప్రభావమునకు లోను కాకుండా ఉండటం అనగా అనేక భోగములను అనుభవిస్తూ వాటి యందు ఆసక్తిని చూపకపోవటమును వశిత్వమును ఏడవ సిద్ధిగా చెప్పబడినది. కోరికలన్నింటినీ ప్రాప్తించుకునే సిద్ధి కామవశ్యాదిత్య సిద్ధిగా పేర్కొనబడినది. ఈ అష్టమ మహాసిద్ధులు ఈశ్వరత్వమును పొందిన తరువాత సాధకునికి ప్రాప్తిస్తాయి. సత్వగుణ ఆధిక్యత వలన ధారణ, ధ్యాన, సమాధి మరియు సంయమ స్థితుల ద్వారా దశవిధములైన సిద్ధులు ప్రాప్తిస్తాయి. మొదటి సిద్ధి ఊర్మిత్వము అనగా ఆకలి దప్పులు, మోహ, శోక, జనన మరణముల యొక్క నివృత్తి అనగా శరీర ప్రకృతిపై విజయమును పొందుట అయ్యున్నది. రెండవది మనోజవ సిద్ధి అనగా మనోవేగంతో ప్రయాణించుట. మూడవ సిద్ధి దూరశ్రవణము. నాలుగవ సిద్ధి దూరదర్శనము చేయుట. ఐదవ కామరూప సిద్ధి అనగా ఇచ్ఛానుసారము రూపధారణ చేయగల శక్తి. ఆరవ సిద్ధి పరకాయ ప్రవేశము అనగా అన్య శరీరముల యందు ప్రవేశించగల శక్తి. ఏడవది స్వచ్ఛంద మృత్యువు అనగా తాను కోరినప్పుడు శరీరమును వదిలివేసే శక్తి మరియు దేవకాంతలతో క్రీడించు శక్తిని కలిగి యుండుట. ఎనిమిది సంకల్ప ఫల సిద్ధి అనగా సంకల్పించిన మాత్రమునే కోరిక నెరవేరే సిద్ధి. తొమ్మిదవ సిద్ధి అప్రతిహత ఆజ్ఞా సిద్ధి అనగా బ్రహ్మాండంలో ఆ యోగి ఆజ్ఞను ఎవ్వరూ ఉల్లంఘించలేరు. 10వ సిద్ధి అనవరత గతి అనగా అవరోధములు లేకుండా అన్ని ప్రదేశములకు వెళ్ళగలిగే సిద్ధి. వీటిని దశ విధములైన సిద్ధులుగా పేర్కొన్నారు. మహాసిద్ధులు కాకుండా త్రికాలజ్ఞత అనగా భూత, భవిష్యత్తు, వర్తమాన కాలజ్ఞానం పొందుట, నిర్ద్వంద్వత అంటే శీత, ఉష్ణ, సుఖ దుఃఖములు, రాగద్వేషములకు వశము కాకుండుట, పరచిత్తాభిజ్ఞత అనగా ఇతరుల మనసులోని విషయములను తెలుసుకొనుట, అగ్ని, సూర్య, జల విషయములు మొదలుగా గల శక్తులను వశపరచుకొనుట, నిరోధించుట, సహించుట, ఆ శక్తులకు వశ్యుడు కాకుండుట, ఎవరి వల్ల పరాజితుడు కాకుండుట అను మరి ఒక ఐదు సిద్ధులు కలవు. ఎటువంటి ధారణ వల్ల ఇవి లభిస్తాయో దిగువ చెప్పబడి ఉన్నది. యోగి సూక్ష్మభూతములైన శబ్ద, స్పర్శాది రూప స్వరూప తన్మాత్రలయందు మనసును లగ్నము చేసి ధారణ చేస్తాడు. అతడికి అణిమాది సిద్ధి లభిస్తుంది. పరమాత్మయందు మనసు నిలిపి భూమి, ఆకాశము, నీరు, తేజస్సు, వాయువు వంటి స్థూల పంచ మహాభూతములందు మరియు శబ్ద, స్పర్శ, రూప, రస, గంధముల వంటి సూక్ష్మభూత సమూహములయందు ధారణ, ధ్యాన, సమాధి మరియు సంయమము చేసిన యోగికి మహిమా సిద్ధి లభిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి.